అందరికీ నమస్కారం. ఈ గవర్నమెంట్ వచ్చిన నుంచి కూడా ఏమీ లేదండి. ఈ గవర్నమెంట్ అసలు అందరినీ కూడాను సోమరిపోతులు చేస్తుంది. నిరుద్యోగులకు కూడా ఏ ఉపాధి లేదు. నెక్స్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడాను మనం ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఈ గవర్నమెంట్ సంవత్సరానికి ఇంత వేసేస్తుందని చెప్పేసి సంవత్సరాలు బట్టి మరి ఇంకా కట్ చేసింది, ఇంకేం వేయడం కూడా ఆపేసింది మొత్తం. ఇలా సోమరిపోతులు చేసి ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆయన బిజినెస్ మైండ్తో ఆలోచిస్తాడు తప్పించే కానీ ఆయన ఒక పొలిటికల్ లీడర్గా ఇప్పుడు కూడా ఆలోచించట్లేదు. ఎంత వేగంగా కొండలు తవ్వేసి మనం ఎంత వేగంగా ఈ డబ్బులు ఒక సంవత్సరానికి ఇంత పెట్టేసి మిగతా వీళ్ళ దగ్గర నుంచి ఎంత తీసుకుందామని ఆలోచిస్తాను తప్పించే కానీ ఈయనైతే సంపాదించింది మనకు పెట్టింది అయితే ఏం లేదండి. అందుకని ఈ జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిని మనం ఈ రాష్ట్రాన్ని నుంచి తరిమి కొట్టేయాలి. ఎందుకంటే ఈయన ఎక్కువగా కూడాను బిజినెస్ మైండ్ సెట్ మీద పనిచేస్తున్నాడు. ఒక పొలిటికల్ లాన్ చేసినవి ఏవి కూడా లేవు. లాస్ట్ టైంలో వచ్చినప్పుడు లాన్ గారు హామీలు చెప్పేసి వచ్చారు. తర్వాత లాన్ గారు ఫోటో తీసాడు, ఈయన ఫోటో పెట్టుకున్నారు. ఇప్పుడు ఇల్లు పట్టాలు అన్నారు. ఇల్లు పట్టాల గురించి కూడా ఆయన ఏం చేశారు అంటే లాస్ట్ టైంలో ఇల్లు పట్టాల మీద కూడా ఆయన పెద్ద ఫోటో వేసుకున్నారు. ఇప్పుడు ఆ ఫోటోలన్నీ తీసి ఆయన ఫోటో వేసుకున్నారు. మా ఆస్తి ఆయన ఎవరైనా తీసుకోవడానికి మాకు తెలియకగానే అడుగుతున్నాను, మా ఆస్తి ఆయన ఎందుకు తీసుకోవాలి? ఆయన ఆస్తి ఏది ఉంటే ఆయన అమ్ముకో అమ్ముకోవాలి. అంతేగాని మా ఆస్తులు చేసుకొని ఆయన ఫోటోలు పెట్టుకొని ఆయన మమ్మల్ని సోమరిపోతులు చేసుకొని ఇప్పుడు దాకా నిరుద్యోగులు ఉన్నారు. అసలు శ్రీకాకుళం అనే జిల్లాలో నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. ఒక్కరు కూడా ఒక ఉపాధి లేదు, ఒక భరోసా లేదు, ఒక ఇండస్ట్రీ లేదు, ఒక ఏమి లేదు. అది ఏం లేకుండా మనం ఎందుకు ఇలా చేయాలి చెప్పండి? ఆయనకి ఎందుకు మళ్ళీ రెండోసారి గెలిపించాలి మేము? మేము అది మేము ఇది అడుగుతున్నాం. ఒకటి చెప్తున్నాను చూడండి, ఈ కూటమిలోట జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిలో గెలిపించండి, మంచి పరిపాలన తీసుకుని వద్దామని మేము అనుకుంటున్నాం అందరమును. మా యువత అందరూ కూడాను Pawan Kalyan వారి వెనకతల, Chandrababu గారి వెనకతల, మోడీ వెనకతల మేము అందరం ఉన్నాము. కంపల్సరీగా కూటమిని గెలిపించండి. కూటమి గెలిస్తే మన ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు ఉంటుంది. ఈ జగన్మోహన్ రెడ్డి వస్తే మాత్రం భవిష్యత్తు అనేది ఉండదు.
ఇప్పుడు అక్క చెల్లెమ్మలకి మామూలకి నీ మామయ్యను అక్క చెల్లెమ్మలు నేను ఉన్నాను అన్నాడు, నేనున్నాను అన్నాడు.
ఏమి లేదండి. అక్క చెల్లెలకి ఒకనొక టైంలో నేనున్నానని అన్నారు కానీ ముద్దులు పెట్టుకొని అవన్నీ చేశాడు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ముద్దు పెట్టే టైంలోట ఎంత వెనక్కి ఎంత సొమ్ము ఉందనే చూసుకుంటున్నాడు ఆయన. ఇప్పుడు ప పలానా దగ్గరికి వెళ్తున్నాడు, ఆ అక్క మీద చెయ్యేస్తున్నాడు, భస్మం మొత్తం భస్మం అయిపోతుంది ఆ అక్క. అందుకనేసి ఈ జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిని మాత్రం మేమైతే ఉంచకూడదండి. మేము మొత్తం తరిమి తరిమి కొట్టాలని మేము అనుకుంటున్నాం
ఇప్పుడు యువతకి ఏదో తెస్తానన్నాడు, పరిశ్రమలు తెస్తానన్నాడు, కాలేజీలు తెస్తానన్నాడు.
సార్. ఇప్పుడు వచ్చి పరిశ్రమలు అనేది ఒక్కరు కూడా రాలేదు సార్. ఏంటి IT మంత్రి ఉన్నాడు అని అంటే IT మంత్రి దేనికండి? కోడిగుడ్లు వ్యాపారం అయింది. ఏమనంటే వెళ్ళి ఈ నాటుకోళ్ళు పెడతానంటున్నాను. ఏంటి ఏటుందండి? మన అనకూడదు కానీ సచివాలయం జాబులు ఎక్కడ తీశారు. నాదండి ఇప్పుడు డిగ్రీ అయిపోయిందండి. డిగ్రీ అయిపోయి నన్ను మూడు సంవత్సరాలు అవుతుంది. నా ఏజ్ దాటిపోతుంది. నాకు ఇప్పటికీ ఒక ఉపాధి లేదు. అంటే ఒక మామూలు కానిస్టేబుల్ తీయడానికి ఒక పోస్ట్ లేదు. లాస్ట్ నాలుగున్నర సంవత్సరాలు తీశాడు. ఈ తీసిన టైంలో నేను వెళ్తే బా నీ టైం అయిపోయింది వెళ్ళిపో అని చెప్పారు. ఇప్పుడు నేను ఎవరు చెప్పుకోవాలి చెప్పండి? ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే నేను ప్రతి సంవత్సరం క్యాలెండర్ తీస్తానని అన్నాడు. ఇప్పటికీ ఒక క్యాలెండర్ లేదు. మనం ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి?
అయితే ఇప్పుడు నెక్స్ట్ మీకు మీ యువతకి అందరికీ మీ బాగోవాలంటే మీరు ఎవరికి ఓటేసి గెలిపించుకోవాలనుకుంటున్నారు?
మేము అనుకున్నది అయితే మా యువత, మా జనసేన పార్టీ అధినేత Pawan Kalyan గారికి, Chandrababu గారికి, అలాగే మోడీ గారిని మేము గెలిపించుకొని మా ఆంధ్రప్రదేశ్గా మంచి అభివృద్ధి చేయడానికి మేము నిర్ణయించుకున్నామండి.
అది మీరు ఇప్పుడు మీరు గెలిపించుకోవాలంటున్నారు, Chandrababu గెలిచేస్తున్నా అంటున్నారు. నేను నెక్స్ట్ మళ్ళీ నేనే గెలిచేస్తాను, నేనే మధ్య వచ్చేస్తాను.
అలా నమ్మరండి. అలా నమ్మడానికి ప్రజలైతే ఏ దీని మీద లేదండి. ప్రజలైతే మోసపోయారు. ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే మళ్ళీ మోసపోతారు. ఉన్న తాళిబొట్టు కూడా అమ్ముకుని మళ్ళీ ఇది చేయడానికి కూడా రెడీ అయిపోతారు. ఈయనైతే మాకు వద్దు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి ఒక సైకో లాంటి వాడు.
అయితే మళ్ళీ మీకు మంచి మరి భవిష్యత్తు బాగోవాలంటే ఎవరు రావాలి?
మాకు ఆంధ్రప్రదేశ్కి Pawan Kalyan గారు, Chandrababu గారు, మోడీ గారు వస్తే మా కూటమికి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అనేది బాగుంటుందండి. ఈ మళ్ళీ ఈ జగన్మోహన్ రెడ్డి వస్తే మాత్రం మాకు మొత్తం సర్వనాశనం చేస్తాడు. ఉన్న ఇల్లులు కూడా, కొండలు కూడా, భూములు కూడా అన్నీ అమ్మేస్తాడు. ఆయన మాత్రం మాకు ఎప్పటికీ వద్దు.
వచ్చిన ఓటు హక్కుని మీరు ఎలా ఎవరికి నిరూపించుకుంటారు?
మేము మాకు ఇచ్చిన మాకు ఉమ్మడి అభ్యర్థిగా మాకు ఎవరు ఇస్తే ఆయనకి మేము ఓటేసి మేము ఆ అభ్యర్థిని మంచి మెజార్టీతో మేము గెలిపించుకుంటామండి.
పాలన కోసం ఎదిరించి ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రతి ఒక్క కర్షక కార్మికులు అందరూ ఇబ్బంది పడుతున్నారు. అది దానికి చూసుకొని ఒక్క ఛాన్స్ అనేసి వచ్చాడు, మొత్తం నరకం చూపిస్తాడు. కనుక ఇది ఈ ఒక్కసారైనా సరే మీరు ఆలోచించి Chandrababu గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసి మనం ప్రతి ఒక్కరం ధన్యులంగా ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ వస్తానని అంటే అదంతా ఫేక్ న్యూస్ అని.
మళ్ళీ వచ్చేస్తున్నా అంటాను కదా,
ఆయన రావాలంటే మళ్ళీ ఈ జన్మలో కాదు వచ్చే జన్మలో కూడా రాడు. సొంత కుటుంబాన్నే కలుపుకోలేకపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి విమర్శించే అంటే మనకి రాష్ట్రాన్ని విమర్శించే స్థాయి కాదు, కానీ ఆయన ప్రతి ఒక్కరికి ఇబ్బంది పెట్టే మనుషులు, మేస్టర్ల నుండి పోలీసుల నుండి అందరినీ ఇబ్బంది పెట్టి నరకాన్ని చూపిస్తాడు. కనుక ప్రతి ఒక్కరు బయటికి రావాల్సిందిగా ప్రతి ఒక్కరు యువత మేలుకొని ఉద్యోగాలకు కానీ ఏదీ లేకుండా చేశాడు కనుక మీరు ప్రతి ఒక్క యువత బయటికి రావాలని ఈ ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
మనం బాగుపడాలంటే ఎవరు రావాలి?
మళ్ళీ మనం బాగుపడాలంటే ఈ మూడు బీజేపీ, తెలుగుదేశం, జనసేన రావాలి. కూటమి అభ్యర్థులను గెలిపించి ప్రతి ఒక్కరిని చట్టసభల్లో వాళ్ళు బాగా చేయగలుగుతారు. మన Chandrababu నాయకత్వంలోని ప్రతి ఒక్కరు బాగా చేస్తారు కనుక మీరు ప్రతి ఒక్క అభ్యర్థిని ఆదరించాలి. జగన్మోహన్ రెడ్డి నరకాన్ని విముక్తి పొందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.